చదువుకునే విద్యార్థులను కూలీలుగా మార్చిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కార్కే దక్కుతుందని త్రిపురారం మండల కేంద్రంలోని గిరిజన ప్రభుత్వ మోడల్ స్కూల్ పర్యవేక్షణకు వెళ్లిన సమయంలో చదువుకునే విద్యార్థులతో ఉపాధ్యాయులు కూలీ పనులను చేపిస్తున్న దృశ్యం నాగార్జున సాగర్ మాజీ శాసనసభ్యులు నోముల భగత్ కంటపడింది. చదువుకునే పిల్లలతో పనులు చేయించడం సరికాదని ఉపాధ్యాయులను ఘాటుగా మందలించడం జరిగింది.
అమ్మా నమస్తే. మీరు కూడా చేస్తారు పని, అట్లా చేపిద్దామా పిల్లలతోటి? బయట నుంచి పనులు పెట్టుకోవచ్చు కదా. చదువుకున్నారు చిన్న చిన్న పిల్లలతో చేపిస్తే ఏముంటుంది? అంటే ఈ ట్యాంక్ దాని పర్పసా దీని పర్పస్? మన పర్పస్ అయితే వాళ్ళదే బాధ్యత. పెట్టుకునేది ఏంది ఇప్పుడు మన పాత స్కూల్ అది ఫుడ్డా? రోడ్డు మంచి అడ్వాన్స్ మంచిగా
ఐదు క్లాస్ రూమ్స్, ఐదు
ఫార్టీ మెంబర్స్ వస్తున్నారా? కూర్చోండి కూర్చోండి. ఫిఫ్త్ క్లాస్లో ఫోర్త్ క్లాస్లో అప్పుడు మా ఫాదర్ వచ్చినప్పుడు ఫస్ట్ మీకు భోజనశాల కట్టించారు కంపసాగరం దగ్గర, మన బాబ్సాపేట దగ్గర. అక్కడి నుంచి ఈ బిల్డింగ్ తీసుకొచ్చి ఇది పెట్టారు. అన్నీ మంచిగా భోజనాలు అన్నీ మంచిగా పర్ఫెక్ట్గా పెడుతున్నారా? మీరు ఏ ఇయర్ నుంచి చదువుతున్నారు ఇందులో? అంటే గతంలో ఎక్కడ ఉండే మీరు? బాబ్సాపేటలో కదా. ఇక్కడ వసతులు అన్నీ బాగానే ఉన్నాయా? ఇంకేమైనా కావాలా? ఇంకేమైనా కట్టించారా? గ్రౌండ్, ప్లే గ్రౌండ్ లేదా?
ప్లే గ్రౌండ్ రోడ్డు ఒకటి కదా.
అదే ఇక టీచర్లు చెప్పాలని ఎట్టున్నా మనం అప్పట్లో డాడీ ఇష్టంగా చేసింది దీన్ని అని ప్లే గ్రౌండ్ అడగాలని వచ్చినాను. అడుగుదాం అది.